Ongole నగర ప్రజలకు తమ కుటుంబం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనేత balineni ప్రణీత్ రెడ్డి పేర్కొన్నారు. 3వ డివిజన్లో ప్రణీత్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్ని చోట్ల అభివృద్ధి బాగా జరిగిందని, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని, balineni శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. భవిష్యత్తులో ప్రజలందరికీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను అధికం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో డివిజన్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, balineni అభిమానులు పాల్గొన్నారు.
రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
సిద్ధం, సిద్ధం, సిద్ధం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఈరోజు మా యొక్క యువ నాయకుడు balineni ప్రణీత్ బాబు గారి యొక్క సమక్షంలో మా 3వ డివిజన్ పరిధిలోని బలరాం కాలనీ నందు చాలామంది కూడా 50 మంది కుటుంబాలు దాదాపు అందరూ కూడా tdp janasena పార్టీ వాళ్ళందరూ కూడా మా యొక్క వైసీపీ పార్టీలోకి చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ చెప్పేది కూడా ఒకటే మాట, మాకు అందరికి కూడా ఈ యొక్క వైసీపీ పరిపాలనలో అందరికి కూడా మాకు న్యాయం జరిగింది, ప్రతి ఒక్కటి కూడా అన్ని పథకాలని అన్ని సంక్షేమ పథకాలన్నీ కూడా అందినాయి అని చెప్పి వాళ్ళు సంతోషంతో ఈరోజు వచ్చారు. మేము ఎవరిని వాళ్ళని ఫోకస్ చేయలేదు, వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ వాళ్ళే ఇక్కడికి వచ్చి మేము అందరం కూడా సంతోషంగా మీ పార్టీకి, గతంలో ఏ పార్టీ అయినా చేస్తున్నాము అది tdp janasena, కానీ ఇప్పుడు మాత్రం మేము వైసీపీలో సంతోషంగా చేరుతున్నాము. రేపు రానున్న ఎలక్షన్స్లో 2024కి మా యొక్క వాసనని మంచి మెజార్టీతో గెలిపిస్తామని సంతోషంగా చెప్తూ ఉన్నారు. దీనికి ఒకటే కారణం, పైన జగనన్న ఏది చెప్పాడంటే అది చేస్తాడు. కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అందిస్తూ వారంటీల ద్వారా ప్రతి ఒక్క పథకం కూడా ఇంటి ముందుకు తీసుకొచ్చి అధికారులు సైతం అన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వాన్ని మేము వదులుకోము మాద అని మా యొక్క పీపుల్ పబ్లిక్ అందరూ కూడా చెప్తున్నారు.
ఈ మధ్య చాలా కూడా జరుగుతుంది మా 3వ డివిజన్ పరిధిలో. అటు ప్రకాశం కాలనీ కానీ, కరుణా కాలనీ కానీ, ఇంకా మా డివిజన్ బలరాం కాలనీ నందు కూడా కొంతమంది ఏంటంటే తీసుకొని వాళ్ళు కండవాలు వేయించుకుంటూ ఉన్నారు. వాళ్ళు తిరిగి మళ్ళీ మా దగ్గరికి వచ్చి చెప్తూ ఉన్నారు ఒకటే మాట, మేము వాళ్ళు పిలిస్తే వెళ్ళాము, అందుకని తప్పక ఏదో వేసుకున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ముందు చెప్పలేదు కానీ తర్వాత చెప్పి అట్లా వేయించారు. మళ్ళీ మీ సమక్షంలో మళ్ళీ చేరుతామని చెప్పి మళ్ళీ కండవాలు వేసుకోవడానికి కూడా సిద్ధపడి మళ్ళీ వేసుకున్నారు కూడా చాలామంది కూడా. అది మేము ఒకటే చెప్తూ ఉన్నాము, మనుషుల్ని డబ్బులతో అయితే కొనగలరు కానీ వాళ్ళ మనసుల్లో ఉండేది మాత్రం ఎప్పుడు మా యొక్క balineni వాసన్న, అదేవిధంగా మా యొక్క balineni ప్రణీత్ బాబు గారు, పైన మా జగనన్న, ఇది మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి ప్రతిపక్ష నేతలందరూ కూడా గట్టిగా చెప్తూ ఉన్నాము.
నా పేరు ప్రశాంత్ కుమారు. ఈరోజు balineni వాసు నా కొడుకు ప్రణీత్ అన్నగారు వచ్చారు. మేము గత 15 సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో ఉన్నాము. మాకు ఎటువంటి సహాయం ఎటువంటిది జరగలేదు మా అమ్మ వాళ్ళ తరపు నుంచి ఉన్నప్పుడు కాడ నుంచి. కానీ ఇప్పుడు మేము 3 సంవత్సరాల నుంచి మాకు ఇల్లు వచ్చాయి, మా పిల్లలకి అన్ని సమస్యలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, అమ్మఒడి అమ్మఒడి. అందుకని మేము వాసు అన్నకే ఓటేయాలనుకుని చేరాము. ఇవాళ అన్నకి ఏ దానికైనా సరే, అన్న పిలిచినా దేనికైనా సరే, ఓట్లకి గీట్లకి అన్నిటికీ మేము అన్నకే సహాయం చేస్తాం.
ఈరోజు 3వ డివిజన్ బలరాం కాలనీలో balineni ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో janasena మరియు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేరడం జరిగింది. మరి ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళని భయపెట్టి ఈరోజు ఆపడం జరిగింది. అయినా సరే ఇక్కడ వరకు ఆపినా రేపు బ్యాలెట్ బాక్స్లోకి వెళ్ళేసరికి వాసన్నకి జగనన్నకే ఓటేస్తారు. మీరు ఎన్ని చెప్పినా సరే ఇక్కడ భయపెట్టవచ్చు, రేపు బ్యాలెట్ బాక్సుల ముందు ఏమీ ఉండదు. జనార్దన్ ఎందుకంటే భయపడేది మా బాస్ తెలుసుగా, మా బాస్ అంటే భయపడతాడు, మా బాస్ అంటే భయపడతాడు. అతని స్థాయి వాసన్నది, అయినా మా బాస్ అంటే ఎందుకు భయపడతాడో ఇంకా మీకే తెలుసు. అమాయకమైన ప్రజల్ని మీరు రావడానికి ఆపుతారేమో కానీ బ్యాలెట్ బాక్స్ ముందు మీరు ఏమి చేయలేరు. గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా రేపు మళ్ళీ వైసీపీ వచ్చింది, 20,000 మెజార్టీతో వాసనని మళ్ళీ గెలిపించుకొని తీరుతాం.
ఈరోజు మూడో డివిజన్లో జాయినింగ్స్ ఉంటే కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాయినింగ్స్ ఉంటే రావడం జరిగింది. నేను ముందే చెప్తా ఉన్నాను, ఈ మాస్ ఏరియాలో వన్ సైడ్ అయిపోద్దని నేను చెప్తానే ఉన్నా. సో ఈరోజు కొంతమంది ప్రశాంత్ అన్న, అట్లాగే రమణయ్య అన్న వాళ్ళందరూ కలిసి వాళ్ళ వైసీపీలో చేరటం జరిగింది.
రమణయ్య.
వాళ్ళు సొంత ఊర్లో వాళ్ళు యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఇక్కడ ఒంగోలుకి వచ్చిన తర్వాత ఇప్పుడు వైసీపీకి మారటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు పెద్ద పెద్ద కుటుంబం, ఆల్మోస్ట్ ఒక 60-70 ఓట్లు ఉంటాయి. అందరూ ఈసారి కలిసికట్టుగా వైసీపీకి వేస్తాము, మాకు పట్టాగూర వచ్చిందని చెప్పారు చాలామంది. ఇక్కడ మీరు చేశారు కాబట్టి మీకు కంపల్సరీ మీకే చేస్తామని మాటిచ్చారు. సో మేము మళ్ళీ మాటిస్తున్నాం, వాళ్ళకి ఫ్యూచర్గా ఏం ప్రాబ్లం వచ్చినా ఏది ఉన్నా డైరెక్ట్గా నన్నే అప్రోచ్ అవ్వచ్చు అని చెప్పాను. వాళ్ళకి అన్ని పనులు మేము చేసి పెడతామని చెప్పాం. సో ఒకటే చెప్తున్నా నేను, ఇది పేదలకి ధనవంతులకి జరిగే యుద్ధం.
కన్ఫామ్గా పేదలే గెలుస్తారు, ఎందుకంటే ఎక్కువ జనాభా వాళ్ళే ఉన్నారు మా ఆంధ్రప్రదేశ్లో. నేను ఎందుకంటే స్కీమ్ వచ్చే ఇంట్లో ఒకలాగా ఉంది, స్కీమ్ రాని ఇంట్లో ఒకలాగా ఉంది. నేను జనాలు తిరుగుతున్నప్పుడు ఎక్కువ నోటీస్ చేసింది అది. ఈ స్కీమ్ వచ్చే ఇంట్లో లేడీస్ మాత్రం ఎవరి మాట వినరు. నేను అదే చెప్తా ఉన్నా పది పది. వాళ్ళ హస్బెండ్ అటు ఎటు వేసినా కూడా లేడీస్ మాత్రం జగనే అంటున్నారు. సో నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఎన్ని సర్వేలు కూడా చేస్తూ ఉన్నాం, క్లియర్గా ఉంది ఎలక్షను. అతనేదో అందరినీ సంగతి తెలుస్తా మేము వస్తున్నామని మాటలు మాట్లాడుతున్నాడు, పద్ధతిగా ఉండదు. మీ సంగతి తెలుస్తా ఏందా మాటలు. ఆయన నా తెలిసి ఒంగోలు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఉండడు, ఇంకా లైఫ్లో రాను కూడా మళ్ళీ ఒంగోలుకి. అదే ఆయన పరిస్థితి. ఎందుకంటే ఆయన అన్ని అప్పులు చేసిన ఊరంతా అప్పులు చేసుకుని తిరుగుతున్నాడు, ఎవరికి మళ్ళీ డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వడు. వాస్తవాలు చెప్తే ఇలాగే ఉంటాయి. అప్పటికే వాళ్ళు ఆయన కమెంట్ చేస్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. ఇవాళ వాళ్ళు పర్సనల్గా ఎప్పుడు ఆయన కమెంట్ చేయలేదు, ఊరినే ప్రతిసారి ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన ఎంతమంది డబ్బులు ఎగ్గొట్టాడు వాస్తవంగా లిస్ట్ రాస్తే పేపర్ బుక్కే నిండిద్ది. వాళ్ళ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నాడు అతను. వాళ్ళ కార్యకర్తలు మా దగ్గరికి వచ్చి తిడుతున్నారు. వాళ్ళు tdp మీద ప్రేమతో ఉన్నారు ఇంకా అంతే కార్యకర్తలు అక్కడ. ఇతను చూసి మాత్రం ఎవరు లేరు, అది గుర్తుపెట్టుకోమని ఆయన్ని. Thank
అంటే పర్టికులర్ మిమ్మల్నే టార్గెట్ చేస్తున్నాడు. ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు అంటే మీ నాన్న కూడా టార్గెట్ చేయకుండా జనాలు తిరుగుతున్నారని,
you. అంటే మా నాన్న 6 టైమ్స్ 6 సార్లు గెలిచాడు. సో ఆయన గురించి ఏం బ్యాడ్ మాట్లాడితే ఎవరు నమ్మట్లా. సో నన్ను నా మీద వేస్తే నమ్ముతారేమో. పబ్లిక్ ఎలా ఉంటారంటే బేసిక్గా కొంచెం చెడు ఎక్కువ నమ్ముతారు. నాతో ట్రావెల్ చేసిన నా కుర్రోళ్ళు ఎవరైనా అడగండి, చెప్తారు నేను ఎట్లా అంటున్నాను. మా కార్యకర్తలను అడగండి.
అంటే ఆధారాలు లేవు, ఓన్లీ ఆరోపణలు చేస్తున్నాడు, ఆధారాలు లేవు,
ఆరోపణలే ఒకటి నాకు ఒక రూపాయి డబ్బులు ఇచ్చినాడు ఒకడైనా చూపించమను, లేకపోతే ఏ ల్యాండ్ మొన్న సిట్ వేశారు ఒక్కడైనా నా మీద కంప్లైంట్ చేశాడా? ఏదో ల్యాండ్ స్కామ్ ఫస్ట్ 10 మంది ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి 5 ల్యాండ్ స్కామ్లు ఇరుక్కొని ఉన్నారు. అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఆ ప్రెస్ మీట్లో కూర్చున్న వాళ్ళు నా మీద నిందేస్తారు. వాళ్ళు ఇరుక్కున్నారు సిట్లో, పారిపోయారు 1 మంత్ ఇంక ఒంగోలు లేకుండా ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళే. అది వాళ్ళ పార్టీ పరిస్థితి. నా మీద ఒక్కడు కంప్లైంట్ చేయాలి, ఇంక దానికని ఇంకేం చెప్పాలి? ప్రూఫ్ ఉంటే కంప్లైంట్ చేయొచ్చు కదా.
ఓన్లీ ఆరోపణ.
ఆరోపణలు అదే. అంతేకాకుండా ఏదో బురద చల్లితే ఏదో ఓట్లు వస్తాయేమో అని ఆశ. వాళ్ళు తెలుసు, మనసులో తెలుసు వాళ్ళు ఓడిపోతున్నారని తెలిసి మేకపాటి గంభీరం, ఏదో మా కార్యకర్తలు ఏదో tdp నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు కదా ఆపుకోవాలా, ఏదో ఒకటి చేసి లాస్ట్ మినిట్లో ఏదో చేయొచ్చామని ఆశ. పబ్లిక్లో జగన్ ఉన్నాడు, ఎవరేం చేయలేడు. అది ఫైనల్ తీర్పుగా అదే అయింది. Thank you. ఇంకో విషయం, ఇంకోటి అందరూ janasena పార్టీ వాళ్ళు కూడా నోటీస్ చేసుకోవాలి. janasena పార్టీ వాళ్ళని tdp లో చేర్చుకుంటున్నారు, అది ఏం జరుగుతుంది అని అర్థం కావట్లేదు. ఇద్దరు పొత్తులు ఉన్నారు కదా, మళ్ళీ janasena పార్టీ వాళ్ళకి tdp కండువా వేయటం ఏంది? కానీ నోటీస్ చేయండి, ప్రతి లాస్ట్ 5-10 డేస్ నుంచి జరిగేది పని కూడా ఇదే. janasena పార్టీ వాళ్ళకి janasena పార్టీని ఖాళీ చేస్తున్నారు ఇక్కడ ఒంగోలు వాళ్ళు. janasena పార్టీ వాళ్ళని పిలిపించుకొని tdp కండువా వేసుకోమంటున్నారు. ఇది వాస్తవం లేదా కనుక్కోండి, ఎంక్వైరీ చేసుకోమని. అంటే పొత్తు ధర్మం పాటించట్లేదా వాళ్ళు? మీరు tdp లోనే మీ పనులు జరిగితే జనసేనలో ఏం జరగని వాళ్ళే చెప్తున్నారు. ఇంకేం అనాలి? అదేం పొత్తు నాకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్కి ఏం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు. Thank you.